హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన అసలు మంచి ఫెస్టివ్ కలెక్షన్ శారీస్ అనమాట. సో మీరు చాలా బాగా సాటిస్ఫై అయ్యే మంచి ఫెస్టివ్ కలెక్షన్ శారీతో మేము ముందుకు వచ్చాం. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మంచి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే వెళ్లే ముందు తప్పకుండా హై పాయింట్స్ అనేది క్లిక్ చేసేసి వెళ్ళండి. సో ఈ రోజు అయితే మనం ఫస్ట్ శారీ అనేది చూపిస్తాను. సో ఆ శారీ వచ్చేసి ఇది. అసలు కలర్ కాంబినేషన్ కోసమైనా మీరు ఈ శారీ డెఫినెట్ గా ఒక్కసారి అయితే పర్చేస్ చేయాలండి. ఎంత బాగుందో చూడండి. లేవెండర్ కలర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్, అది కూడా మంచి పట్టులో వచ్చింది అనమాట. సో శారీ మొత్తం మనకి ఒక వింటేజ్ స్టైల్ శారీ అని అయితే చెప్తాను ఇది కూడా. సో కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో చూడండి. పైన వచ్చేసి చిన్న బోర్డర్ బ్లాక్ కలర్ తో ఇచ్చారు. ఇంకా మనకి టెజిల్ ప్యాటర్న్ అనేది ఇలా ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి చిన్న చిన్న బుట్టీస్తో ఫినిషింగ్ అనేది ఇలా వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా చూడొచ్చు. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అనేది ఎక్సలెంట్ వచ్చింది. కింద బోర్డర్ కూడా చాలా నైస్ గా వచ్చింది. ఇంకా చీర వేసుకుంటే అసలు లుక్ వైజ్ గా అసలు నో వర్డ్స్ అనమాట. ఆసమ్, మంచి కలర్ కాంబినేషన్ అండి. ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. సో ఇదే బ్లౌజ్ వీళ్ళు దీనికి ఇచ్చిన బ్లౌజ్ వేసుకుంటే సూపర్ హైలైట్ అవుతారు డెఫినెట్ గా. సెలబ్రిటీస్ అన్ని మాక్సిమం వాళ్ళందరూ మాక్సిమం ఇలా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ చాలా ఇష్టపడుతున్నారు. ఇప్పుడు చాలా ట్రెండ్ కూడా అవుతున్నాయి అనమాట. సో ఓవరాల్ గా శారీ అయితే చాలా నైస్ గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ప్యాటర్న్ అంతా కూడా సూపర్ గా ఉంది. అండ్ ఇంకా చీరకి పైన బోర్డర్ కూడా ఇలా వచ్చింది. శారీ మొత్తం మీరు చూసినట్టయితే మనకి బుట్టీస్ వాళ్ళు ఇచ్చిన వీవింగ్ ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్ గా వచ్చింది అనమాట. కింద కూడా ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా దీ చూసారు కదా ఎంత బిగ్ శారీనో, తీసే కొద్దీ శారీ లెంత్ అయితే వస్తూనే ఉంది. చాలా పెద్దగా ఇచ్చారు, లెంత్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ బ్లౌజ్, సో శారీకి బ్లౌజ్ అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. మీకు ఆ వేరియేషన్ కనిపిస్తుంది అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి లైట్ లెవెండర్ వచ్చింది, ఇక్కడ కొంచెం డార్క్ కలర్ అనేది ఇచ్చారనమాట. బ్లౌజ్ వేరియేషన్ డిఫరెన్స్ అనేది ఇలా చూపించారు. సో ఇలా అయితే వచ్చింది బ్లౌజ్ కి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న చిన్ని బుట్టీస్తోని మనకి ఇలా వచ్చింది. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా సూపర్ ఎక్సలెంట్ వచ్చింది. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సో మీరు డెఫినెట్ గా ట్రై చేయొచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ హైలీ రికమెండ్ చేస్తాను. మీరు డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. సో బ్యూటిఫుల్ అండి శారీ అయితే చాలా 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 బాగుంది. సో ఎవరైనా కావాలి అనుకుంటే ఆలస్యం చేయకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయితే డెఫినెట్ గా అయిపోతుంది, ఎందుకంటే ఇటువంటి మంచి శారీస్ ఎవరు మిస్ చేసుకుంటారు. సో చీర అయితే చాలా బాగుంది. నైస్ కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్ గా ఉంది క్వాలిటీ కూడా. సో ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా డెఫినెట్ గా. సో నచ్చితే ట్రై చేయండి తప్పకుండా. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ, మంచి కలర్ కాంబినేషన్ లో శారీ చూపించాను. ఇదైతే ఇది అండ్ నెక్స్ట్ ఇప్పుడు చాలా లేటెస్ట్గా వచ్చిన మంగళగిరి కాటన్ శారీ చూపించబోతున్నాను. సో నాకు ఈ మంగళగిరి అసలు శారీ ఎంత బాగా నచ్చిందంటే వావ్, అసలు కలర్ కాంబినేషన్కి ఇక మాటలు లేవు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు. ఇందులో ఇంకా త్రీ షేడ్స్ ఉన్నాయండి, నాకు ఈ కలరే బాగా నచ్చింది. సో చూడండి, పిస్తా గ్రీన్ కలర్ పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, ఉల్టా చూపిస్తున్నా. సో పిస్తా గ్రీన్ పళ్ళుతో వచ్చింది శారీ. ఇక్కడ చూసినట్టయితే మనకి శారీ వచ్చేసి పిస్తా గ్రీన్ పళ్ళు వచ్చేసి ఇలాగా విత్ టెజిల్తో ఇలా వచ్చింది. ఇంకా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి పిస్తా గ్రీన్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. మంగళగిరి కాటన్ శారీస్ చాలా రేర్ గా దొరికే శారీస్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ అయితే. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది అండ్ కంఫర్టబుల్ గా ఉంటాయి. వేసుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తారు. మిస్ చేసుకోవద్దండి ఇటువంటి శారీస్, డెఫినెట్ గా మీరు ట్రై చేయాలి. ఇప్పుడు మంగళగిరి డ్రెస్సెస్ కూడా వస్తున్నాయి, మంగళగిరి కాటన్ డ్రెస్సెస్ వస్తున్నాయి. సో అవి నేను ఆర్డర్ కూడా ప్లేస్ చేశాను, డెఫినెట్ గా వాటిపైన కూడా వీడియో వస్తుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, చీర అయితే మనకి ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా ఉంది. మంచి కలర్ కాంబినేషన్, పైన వచ్చేసి బోర్డర్ ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది. అండ్ కింద కూడా బోర్డర్ ఇలా వచ్చింది. చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు శారీ అయితే. లైట్ వెయిట్, అసలు కట్టుకున్నారు అన్న ఫీల్ ఉండదు అనమాట. లైట్ వెయిట్ శారీ చాలా బాగా వచ్చింది అసలు. కాంబినేషన్ కలర్ నాకైతే సూపర్ గా నచ్చింది. పైన బోర్డర్ ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం ప్యూర్ కాటన్. అసలు ఒక్కసారి నానబెట్టి కట్టేసుకుంటే కనుక ఇంకా అసలు బాడీకి అలా హగ్గి బాడీ హగ్గింగ్ శారీ లాగా అయిపోతుంది అనమాట. అండ్ చీర అయితే చాలా అద్భుతంగా ఉంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా పైన చిన్న బోర్డర్, ఇంకా ఆల్ ఓవర్ శారీకి బ్లౌజ్ కి ఇలా వచ్చింది. సూపర్ కలర్ కాంబినేషన్, అద్దరిపోయింది అసలు, ఇక మాటలు లేవు. డెఫినెట్ గా ట్రై చేయండి. చీర అయితే చాలా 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 బాగా వచ్చింది. చాలా కొత్త కలెక్షన్, ఎవరు చూయించుండారు ఇంతవరకు ఇలా మంగళగిరి కాటన్ శారీ. నాకైతే పర్సనల్ గా సూపర్ గా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఆలోచించకుండా పర్చేస్ చేసుకోండి. ఇది మన నెక్స్ట్ శారీ. ఫెస్టివల్ కి చాలా బాగుంటుంది. ఒక డిగ్నిటీ లుక్ అనేది వస్తుంది కాటన్ శారీస్కి ఎప్పుడు. అది that Mangalagiri cotton చాలా ఫేమస్ అయిన శారీ అనమాట అది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి వింటేజ్ లుక్ తీసుకొచ్చే శారీ. అసలు Meeshoలో ఈ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయా అక్క అని అయితే షాక్ అవుతారు, అటువంటి శారీస్ అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి. అండ్ పైన ప్యాటర్న్, ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇది. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూసారా. కింద కూడా బోర్డర్ ఇలా చాలా బాగా వచ్చింది అనమాట. శారీ అయితే completely two hundred percent worthable sari అనమాట ఈ శారీ. సో మంచి వింటేజ్ లుక్ క్రియేట్ చేయాలి. టీనేజర్స్ మనము ఎవ్వరు వాళ్ళు వీళ్ళని ఏం తేడా లేదండి. అసలు టీనేజర్స్ మనం ఎవరైనా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి మైసూర్ సిల్క్ ప్యాటర్న్ ఎలా ఇస్తారో అలా వచ్చింది. ఇది విస్కోస్ సిల్క్ శారీ అని చెప్పి వాళ్ళు మెన్షన్ చేశారు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చక్కగా మనం ప్లేట్స్ పెట్టుకొని హిప్ బెల్ట్ పెట్టుకొని కాసుల పేరు వేసుకుంటే ఖచ్చితంగా మనకి ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది, వింటేజ్ లుక్ అయితే వచ్చేస్తుంది. చాలా చక్కగా ఉంది. అండ్ దీంతో పిల్లలకి లంగా జాకెట్లు కూడా కుట్టించవచ్చు, లెహంగాస్ లంగా జాకెట్లు కూడా. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ అంతా బాగుంది, ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. అసలు సూపర్ గా ఉంది కలర్ కాంబినేషన్, లేటెస్ట్ గా వచ్చింది ఈ శారీ. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది.
ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది. కింద కూడా ప్యాటర్న్ ఇలా శారీ అయితే చాలా చక్కగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఇంకా శారీకి బ్లౌజ్ అంతా మనకి చక్కగా రన్నింగ్ ఇచ్చేసారు. సో చాలా బాగుంది, డెఫినెట్ గా ట్రై చేయండి కట్టుకోవడానికి, తీసుకోవడానికి. కొంచెం డిఫరెంట్ గా మనకి ట్రెండీగా డిఫరెంట్ గా వింటేజ్ లుక్ క్రియేట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ శారీ చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ శారీ అండి, సూపర్ గా ఉంది. విస్కోస్ సిల్క్ అని చెప్పారు, నాకు మైసూర్ సిల్క్ అది ఎలా ఉంటుందో బోర్డర్ అయితే అలానే అనిపించింది. బట్ శారీ అయితే కంప్లీట్లీ వింటేజ్ లుక్ ఇచ్చే శారీ, చాలా బ్యూటిఫుల్ ఉంది. ట్రై చేసి చూడండి. కొత్త కలెక్షన్ అనమాట, రెగ్యులర్ గా చూసే కాకుండా చాలా కొత్త కలెక్షన్. ఈ రోజు నిజంగా శారీస్ అన్ని ఒక్కదాని నుంచి ఒక్క శారీస్ అండి. సో ఇప్పుడు ఈ చీర చూపిస్తాను చూడండి. ఈ శారీ కూడా మనకి ఇది లెనిన్ కాటన్ వచ్చింది అనమాట. అసలు ఎంత బాగుందో. ఇలాగ లెనిన్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగా నచ్చుతాయి. సో శారీ వచ్చేసి మనకి ఇలాగే ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. పెద్దవాళ్ళకి ఇలాగ పెట్టుబడులకి వాటికి ఇవి చాలా బాగుంటాయి. పైన బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం ఇలా చక్కగా టెజిల్స్ ప్యాటర్న్, చీర ఆల్ ఓవర్ శారీ మనకి టెజిల్ ప్యాటర్న్తో ఇలా వచ్చింది చూడండి. అండ్ ఇక్కడ కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇంకా వేసుకుంటే గ్రీన్ కలర్లో ఇక్కడ మధ్యలో గ్రీన్ ఉంది కదా, ఆ కాంబినేషన్లో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎంత బాగుందో తెలుసా శారీ అయితే, అసలు పట్టుకున్నా కూడా సూపర్ అండి, చాలా అందంగా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇంకా టెజిల్స్ ప్యాటర్న్తో చాలా బాగుందన్నమాట, చక్కగా ఉంది. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. విత్ వేసుకున్నా కూడా చీర చాలా బ్యూటిఫుల్ ఉంది. సో మిస్ కావద్దు ఇటువంటి కలెక్షన్ అయితే, అసలు మిస్ కావద్దు. ఇంకెవరైనా పెద్దవాళ్ళకి కానీ, ఇది మదర్స్ అయినా మనమైనా, మనకన్నా మదర్స్ ఏజ్ వాళ్ళకే బాగుంటుంది. బోర్డర్ ఇలా వచ్చింది కాబట్టి పైన వచ్చేసి చిన్న బోర్డర్ వచ్చింది. ఇంకా ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలాగా, కింద కూడా చిన్న బోర్డర్ వచ్చింది. చీర అయితే చాలా బాగుందండి, చక్కగా ఉంది. కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది. లెనిన్ కదా ఆబ్వియస్లీ మెత్తగా ఉంటుంది అనమాట. కట్టుకున్నా కూడా చక్కగా మెత్తగా, మీరు ఇలా సింగిల్ అయినా వేసుకోవచ్చు, ప్లేట్స్ అయినా పెట్టొచ్చు. పెద్దవాళ్ళు చక్కగా ఇలా కట్టుకుంటేనే అసలు నిజంగా అమ్మలు అమ్మమ్మలకి ఈ చీర చాలా బాగుంటుంది మనకన్నా. సో ఇది ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా ఉంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది, చూసారు కదా, ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం మనకి ఇలా ఉందండి. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, అసలు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇంకా దీనికి వచ్చేసి కింద బోర్డర్ అయితే ఇది మనకి పైన కింద బోర్డర్ ప్యాటర్న్ అంతా కూడా మనకి ఇలా వచ్చింది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది. సో శారీ అయితే సూపర్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు పర్చేస్ చేస్తే. ట్రై చేసి చూడండి, సూపర్గా వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా మనకి పాస్టల్ కలర్ లో చాలా మంది సెలబ్రిటీస్ వేర్ చేస్తున్నారు. పాస్టల్ కలర్స్ ఎంత ట్రెండ్ అయినాయో తెలుసు కదా. సో అందులో ఈ కలర్ మొత్తం ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే పాస్టల్ కలర్, కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అట్లా ఏమి ఉండవు అనమాట. మనకి వచ్చేసి ఇలాగా baby pink colour, onion pink అంటాం కదా, సో అలాగా ఆనియన్ పింక్ కలర్ లో వచ్చింది. అందరి స్కిన్ టోన్ కి సూపర్ గా సూట్ అయ్యే కలర్ కాంబినేషన్ ఆనియన్ పింక్.
అండ్ ఇక్కడ చూస్తే మనకి శారీకి ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్ ఎక్సలెంట్ వచ్చింది. ఇంకా శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఈ చీరకి రెండు ఒకే శారీ ఇచ్చేసారనమాట. ఇక్కడ చూసినట్టయితే మనకి చీరకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ బ్లౌజ్ అంతా కూడా బాగుందండి. బ్లౌజ్ కి కింద ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ పళ్ళు పళ్ళు కూడా సేమ్ మనకి ఇది ఒక టిష్యూ టైప్ శారీ వస్తుంది. అసలు ఈ కలర్ మీద వేసుకుంటేనే చాలా రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది. ఈ పాస్టల్ కలర్స్ ఎప్పుడు కూడా మనకి అందం తీసుకొస్తుంది, చాలా రిచ్ గా అందంగా కనిపిస్తాం అనమాట. ఇంకా చీర ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా శారీ వేసుకుంటే చూడండి లుక్ వైజ్ గా కూడా ఇదిగోండి, ఇలా చీర మీద వేసుకుంటేనే మీకు అర్థమవుతుంది. మంచి కలర్ కాంబినేషన్, పైన కింద ప్యాటర్న్ తో సూపర్ గా వచ్చింది అనమాట. సో డెఫినెట్ గా ట్రై చేయండి, మీకు కూడా నచ్చితే కనుక. శారీ మొత్తం మనకి ఒకటే పాస్టల్ కలరే, ఇలా లైట్ కలర్స్ సింపుల్ గా ఇలా ఆనియన్ పింక్ వేసుకోవాలనుకున్న వాళ్ళు డెఫినెట్ గా ఈ శారీకి వెళ్ళిపోతారు. మంచి సెలబ్రిటీ స్టైల్ శారీ అండి ఇదైతే మాత్రం. అండ్ ఇంకా చీరకి ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు. శారీ అయితే ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చింది. నాకైతే చీర కట్టుకోబుద్ది అవుతుంది, చాలా బాగుంది. అసలు ఎంత బాగుంటుందో కట్టుకున్నా కూడా చక్కగా ఉందన్నమాట కలర్ కాంబినేషన్. సో నచ్చితే మీరు కూడా డెఫినెట్ గా ట్రై చేసి చూడండి. శారీకి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. సో శారీకి బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా మంచి కలర్ కాంబినేషన్తో అద్భుతంగా వచ్చింది. Two hundred percent highly recommend చేస్తాను, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి ఇది ఇది కూడా మనకి లెనిన్ కాటన్ టైప్లో వచ్చింది అనమాట. ఇది ఓపెన్ చేద్దాము. దీని price around five fifty to six hundred ఆ రేంజ్లో వచ్చింది ఈ శారీ అనేది మనకి. సో ఇది కూడా ఈ టైంలో ఈ సీజన్లో మనకి బాగుండిద్ది. సో ఈ సీజన్లో మనకి చాలా బాగా సూట్ అవుతుంది అన్నట్టు నేను తెప్పించాను. చూడండి ఇక్కడ టెజిల్ ప్యాటర్న్తో ఇలా వచ్చిందనమాట. మీరు చూస్తున్నది పళ్ళు పాటు. మనకి all over sari peacock green colour combination అనేది వస్తుంది. ఇంకా చీర మొత్తం మీరు చూసినట్టయితే మనకి చక్కగా ఇదిగోండి ఇలాగ ఈ పీకాక్ గ్రీన్ ఉందా, ఇలా పైన వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి ఇలా చక్కగా ఈ ఆరెంజ్ కలర్ షేడ్లో కొంచెం కంప్లీట్గా మల్టీ కలర్ కాంబినేషన్లో మనకి ఈ శారీ అనేది డిజైన్ చేశారనమాట. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్, అన్ని చూపించాలి కదా మీకు, అన్ని రివ్యూ చేయడమే కదా. సో అన్ని ప్యాటర్న్స్ అందుకని చెప్పి తీసుకున్నా. సో ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లాగా ఇలా వచ్చింది. సో నా సజెషన్ ఏంటంటే ఈ శారీ కన్నా ఫస్ట్ చూపించిన ఫైవ్ శారీస్లో ఏది తీసుకున్నా మీరు పెట్టే ప్రతి rupee two hundred percent worth it. ఇది అందరికీ సూట్ అయ్యే సూట్ అయ్యే శారీ కాదు. సో ఆ ఒక్క విషయం నా పర్సనల్ ఒపీనియన్ నేను షేర్ చేశాను. మిగిలిన శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అది ఎవరు కట్టుకున్నా ఏ టైపు కట్టుకున్నా కూడా అందంగా కనిపించేస్తారు అనమాట. సో అది ఈ చీరల గురించి ఈరోజు ఈ కాన్సెప్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. So all all saris links description బాక్స్లో ఇస్తాను, డెఫినెట్గా మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నేను వేర్ చేసిన ఈ అందమైన ఫ్రాక్ ఇప్పుడు ఈ Meeshoలోని, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఎక్కడ చూసినా ఫుల్ ట్రెండింగ్లో ఉంది. బట్ నేనైతే ఫ్లిప్కార్ట్ నుంచి పర్చేస్ చేశాను. కావాలంటే Meeshoలో కూడా ఈ ఫ్రాక్ అవైలబుల్ ఉంది, లింక్ అనేది ఇస్తాను, చెక్ చేసేయండి. అండ్ ఇదనమాట. నచ్చితే వెళ్ళే ముందు లైక్తో పాటు హై పాయింట్స్ కూడా క్లిక్ చేసేయండి. Thank you for watching.